ఫ్రెండ్స్, మన వారందరికీ welcome అండి. ఈరోజు నేను చేసే స్వీట్ ఏంటంటే అమ్మమ్మల కాలం నాటి స్వీట్ రెసిపీ అండి. కమ్మరి కట్లు దీని పేరండి. అయితే నాకు ఈ షేప్ నచ్చింది చేసుకున్నానండి. మీకు ఏ షేప్ నచ్చితే ఆ షేప్లో చేసుకోవచ్చండి. ఇంకెందుకు ఆలస్యం అండి, కిచెన్లోకి వెళ్ళి తయారు చేసుకుందాము. దీనికి కానీ ఇంగ్రీడియంట్స్ ఒక కప్పు బెల్లం, అరకప్పు బియ్యం పిండి, అరకప్పు కొబ్బరికూర, యాలకులు, అంతేనండి. స్టవ్ మీద కళాయి పెట్టాము, బెల్లం వేసుకున్నాము, వాటర్ వేసుకున్నామండి. బాగా పాకం వస్తూ ఉండంగా అందులోని ఈ కొబ్బరికూరు, యాలకులు, బియ్యం పిండి యాడ్ చేస్తామండి. ముదరపాకం రావాలి దాన్ని బాగాను. అది ముదరపాకం వచ్చేంత వరకు అలాగే స్టవ్ మీద సిమ్లో పెట్టి కలుపుతూ ఉండాలండి. అయింది, వచ్చేసిందండి ముదరపాకం. స్పూను నెయ్యి వేసుకున్నాం, పళ్ళానికి నెయ్యి అప్లై చేసి తీసుకున్నామండి. చపాతీ పిండి మీద కొంచెం పిండి చల్లి ఆ ఇంగ్రీడియంట్ అంతా దీని మీద వేసి నచ్చిన షేపులు కోసుకోవచ్చండి. నేను ఈ షేప్ నచ్చిందని ఇలా చేశానండి. అయితే వైజాగ్ నుంచి అండ్ర జానక్ గారు మన ఛానల్ని షేర్ చేస్తున్నారు, మనకు చాలా సపోర్ట్ చేస్తున్నారండి. మనందరి తరఫున కూడా ఆవిడకి thanks చెప్పాను. మీరందరూ కూడా రిలేటివ్స్కి వాళ్ళకి కూడా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే అండి.